ప్రారంభించినటువంటి యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 10, 11 వచనాలు మనం చదువుదాం. దయచేసి చదివిన తర్వాత మనం ముందుకు వెళ్దాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం 10, 11 వచనాలు.
కాగా యెహోషువ ప్రజల నాయకులకు ఇలాగు ఆజ్ఞాపించెను,
ప్రజల నాయకులకు ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు పాలెములోనికి పోయి
మీరు పాలెములోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి,
జనులతో ఈ మాట చెప్పుడి,
మీరు స్వాధీనపరచుకొనుటకు
మీరు స్వాధీనపరచుకొనుటకు మీ దేవుడైనటువంటి యెహోవా మీకు ఇచ్చుచున్నటువంటి దేశమును
మీ దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరచుకొనబోవుటకై
స్వాధీనపరచుకొనబోవుటకై 3 దినములలోగా
3 దినములలోగా మీరు ఈ యొర్దానును దాటవలెను.
మీరు ఈ యొర్దాన్ని దాటవలెను,
గనుక ఆహారమును సిద్ధపరచుకొనుడి.
గనుక ఆహారమును సిద్ధపరచుకొనుడి. మొదటి వర్తమానంలో ఆయనను మనము దాటాల్సిందే. ఎందుకు దాటాలి అని అంటే, యొర్దానుకు ముందు మన్నా ఉన్నది, యొర్దానుకు ముందు బండలో నుంచి నీరిచ్చాడు, యొర్దానుకు ముందు దేవుడు మేఘాన్ని ఇచ్చాడు, యొర్దానుకు ముందు నాయకుడిని ఇచ్చాడు, యొర్దానుకు ముందు మనకు కావలసినటువంటి అద్భుతాలు చేశాడు, యొర్దానుకు ముందు దేవుడు స్వస్థతలు చేశాడు. కావలసిన ప్రతిదీ యొర్దానుకు ముందు ఉన్నప్పటికీ కూడానే మనము అయినను కూడా దాటాల్సిందే అనేటువంటి మొట్టమొదటి ఉపదేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మరి తండ్రి గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. దాన్నే కొనసాగిస్తూ దైవజనులు తండ్రి గారు మాట్లాడినటువంటి రెండో ఉపదేశం ఏంటంటే, మనము దాటడానికి కావలసినటువంటి ఒక 4 అనుభవాల్ని మనకు నేర్పించారు, ఒక 4 విషయాలు నేర్పించారు. ఏంటో చెప్పగలరా దయచేసి వాటిని? అమ్మా, ఆహారమును సిద్ధపరచుకునుట, పరిశుద్ధపరచుకునుట, మందసము మోయుచున్నటువంటి యాజకుల యొక్క పాదములు యొర్దానులో ఉండుట, నాలుగో విషయము అమ్మా అభిషేకము, ఏలియా మీద ఉన్నటువంటి దుప్పటి ఏదైతే ఉన్నదో పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి, దీని ద్వారా మనము యొర్దాను దాటగలము అనేటువంటి విషయాన్ని దేవుడు మనకు నేర్పించి ఉన్నాడు. అందులో కొనసాగింపుగానే భాగంగానే యేసు క్రీస్తు వారు, నేను క్రొత్తగా ఏమీ చెప్పట్లేదు, నా తండ్రి దగ్గర నేను ఏమైతే చూసానో వాటిని మాత్రమే నేను మీతో చెప్తూ ఉన్నాను, నేను వేటినైతే విన్నానో దాన్నే మీకు ప్రకటిస్తూ ఉన్నాను అన్నట్టుగా తండ్రి గారు ఏ విషయాలనైతే మాట్లాడారో, ఏ విషయాలనైతే బోధిస్తూ ఉన్నారో, కొన్ని సంవత్సరాలుగా నేర్పిస్తున్నటువంటి ఉపదేశం ఏదైతే ఉన్నదో దాంట్లో నుంచే నేను మీకు మాట్లాడుతున్నాను. ఇవేమి కొత్త విషయాలు ఏమీ కాదు. జాగ్రత్తగా ఈ యొక్క వారము కూడా మీరు జాగ్రత్తగా గ్రహించగలిగితే, గతించినటువంటి వారములో మనం ఎందుకు దాటాలి అని అంటే స్వాధీనపరుచుకున్నట్టుకు మనం దాటాలి అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. మనము స్వాధీనపరచుకోవలసినటువంటి ఒక దేశం ఉన్నది. ఆ స్వాధీనపరచుకున్నటువంటి దేశం విషయంలో మనందరమును కూడా ఈ యొక్క ప్రయాణమును మనం చేస్తూ ఉన్నాం. ఆ యొర్దాను మనం దాటుతూ ఉన్నాం. కనుక మనము ఏం స్వాధీనపరచుకోవాలి? మనం స్వాధీనపరచుకోవలసినటువంటి ఆ దేవుడు మన కొరకు చేసినటువంటి వాగ్దానాలు ఏంటి అనే దాని మీద మనకు ఒక ఆలోచన ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు మీకు నేను ముందు పెడతాను, దయచేసి ఒకసారి మీరు చూడండి.
చూడండి, ఆది కాండము 22వ అధ్యాయము 17వ వచనం. ఆది కాండం 22వ అధ్యాయం 17వ వచనం. త్వర త్వరగా తీస్తే మనం కొన్ని విషయాలు చదివిన తర్వాత మనం ఏమి స్వాధీనపరచుకోవాలో అనేటువంటి దాన్ని ఎలా స్వాధీనపరచుకోవాలనే దాని గురించి మనం నేర్చుకుందాం. చదవండి.
నేను నిన్ను ఆశీర్వదించి
22:17.
దేవుడు నిన్ను ఆశీర్వదించి
ఆకాశ నక్షత్రముల వలెను
ఆకాశ నక్షత్రముల వలెను
సముద్ర తీరమందలి ఇసుక వలెను
సముద్ర తీరమందుల ఇసుక వలెను
నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను.
నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను.
నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు.
నీ సంతతి వారు తమ శత్రువుల యొక్క గవిని వాళ్ళు ఏం చేస్తారంట?
స్వాధీనపరచు.
స్వాధీనపరుచుకుంటారంట. ఎవరు గలతీ పత్రికలో 4వ అధ్యాయంలో వ్రాయబడినటువంటి ప్రకారంగా ఆ సంతానము క్రీస్తే అనబడి రాయబడినట్టుగా ఎవరైతే యేసు రక్తము చేత కడగబడతారో, ఎవరైతే యేసు రక్తం చేత విమోచించబడతారో, ఎవరైతే యేసు క్రీస్తు ద్వారా జన్మించినటువంటి నూతన జన్మ పొందినటువంటి వారైతే ఉన్నారో వారు దైవికమైనటువంటి ఒక సంతానం గురించి మాట్లాడుతూ ఆ సంతానాన్ని గురించి అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే, ఇదిగో నీ సంతానము వారు తమ శత్రువుల యొక్క గవిని వారు ఏం చేస్తారంటే స్వాధీనపరుచుకుంటారు. ఈ రోజున మనము దేవుడు మనకు చేసినటువంటి ఒక బలమైన వాగ్దానం ఏంటంటే, అబ్రహాముతో దేవుడు మాట్లాడినటువంటి వాగ్దానం ఏంటంటే, దేవుడు అబ్రహాముకు చేసినటువంటి ప్రమాణం ఏంటంటే, దేవుడే ప్రమాణము చేసిన తర్వాత అది జరగకుండా ఇక ఎప్పటికీ ఉండదు కనుక నిశ్చయముగా మనము శత్రువుల యొక్క గవిని స్వాధీనపరుచుకుంటాం. ఆమేన్, హల్లెలూయా. నిశ్చయముగా శత్రువుల యొక్క గవిని మనం స్వాధీనపరచుకోబోతూ ఉన్నాం. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, ఇదిగో నీ సంతానము శత్రువుల యొక్క గవిని స్వాధీనపరచుకుంటారు. వాళ్ళు శత్రువుల యొక్క గవిని దగ్గర నిలబడతారు. వాళ్ళు ఆ గవిని దగ్గర నిలబడి ఆ గవిని యొక్క ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి శత్రువులతో వాళ్ళు ఏం చేస్తారంటే యుద్ధము చేస్తారు. వాళ్ళు వాళ్ళతో పోరాడుతారు వాళ్ళు. అందుకొరకే 127వ కీర్తనలో 3వ వచనంలో అంటాడు చూడండి, దైవికమైనటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ వివరణలో మాట్లాడుతూ ఏమని మాట్లాడతాడనంటే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానము. చదవండి.
కుమారులు యెహోవా అనుగ్రహించిన గర్భఫలము ఆయన యవన
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము, యవన కాలమందు పుట్టినటువంటి కుమారులు
కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి
బలవంతుని చేతిలో బాణముల వంటి వారు,
వారితో తన అంబుల పొది నింపుకొనిన వాడు
వారితో తన అంబుల పొది నింపుకున్నవాడు ధన్యుడు.
ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదిస్తారంట వాళ్ళు. ఎవరైతే యవ్వన కాలమందు పుట్టినటువంటి కుమారులు ఉన్నారో, ఎవరైతే యవ్వన బలములో నుంచి పుట్టినటువంటి కుమారులు ఉన్నారో, ఎవరైతే యవ్వన కాలపు శక్తి చేత పుట్టినటువంటి కుమారులు ఉన్నారో, ఈ కుమారులంట వీరు దేవుని స్వాస్థ్యమైనటువంటి బిడ్డలు. ఈ కుమారులు ఏం చేస్తారంటే తమ శత్రువుల యొక్క గుమ్మముల దగ్గర నిలబడి, తమ శత్రువుల యొక్క గవిని దగ్గర నిలబడి వాళ్ళతో వాదించి వాళ్ళతో పోరాడి వారి గవిని వారు స్వాధీనపరుచుకుంటారు. ఆమేన్, హల్లెలూయా.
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 దేవుడు ప్రభువు మాట్లాడుతూ ముందుగానే ఒక దైవికమైన జనమును కనాలి, ఒక బలమైనటువంటి జనమును కనాలి. నిశ్చయముగా దేవుడు అబ్రహాముతో వాగ్దానము చేసినప్పుడు ఆదికాండము 18వ అధ్యాయం 18వ వచనంలో అంటాడు, అబ్రహాము నిశ్చయముగా బలము కలిగినటువంటి గొప్ప జనమగును అంటాడు. అబ్రహాము యొక్క జనమంట బలము కలిగినటువంటి గొప్ప జనమంట, అబ్రహాము యొక్క సంతానమంట బలము కలిగినటువంటి ఒక గొప్ప జన సమూహం అంట. ఈ గొప్ప జన సమూహము, ఈ గొప్ప బలమైనటువంటి జనమైనటువంటి సంతానము, ఈ సంతానం ఏం చేస్తుంది అంటే తమ విరోధుల యొక్క గుమ్మముల దగ్గర నిలబడి, గవినుల దగ్గర నిలబడి పోరాటం చేసి వారితో వాదించి వారి యొక్క గుమ్మములు, ఆ గవినులు వాటిని వారు యేసు క్రీస్తు నామాన్ని బట్టి వారు స్వాధీనపరుచుకుంటారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
127వ కీర్తనలో మాట్లాడుతూ అంటాడు, యవన కాలమందు పుట్టిన కుమారులు వాళ్ళు ఎలా ఉన్నారంట? బలవంతుని చేతిలో బాణముల వంటి వారు అన్నారు. నా తండ్రి నాకు ప్రార్థన చేయవలసి వచ్చిన మొట్టమొదటిసారిగా ఆయన చేసిన ప్రార్థన ఏంటో నా తల మీద చేపెట్టి, ఇదిగో ఒక బలవంతుని చేతిలో బాణము వలె నువ్వు ఉండుదు గాక అన్నారు ఆయన. హల్లెలూయా. ఈ బాణము దేని కొరకు అని అంటే శత్రువుల గుండెల్ని చేల్చగలిగినటువంటి ఒక షార్ప్నెస్, పదును మనకు ఉండాలి. ఒక శత్రువుల యొక్క గవనిల్ని స్వాధీనపరచుకోగలిగినటువంటి ఒక అభిషేకం మనకు ఉండాలి. శత్రువుల గవనిల్ని స్వాధీనపరచుకోగలిగినటువంటి ఒక ప్రార్థనాత్మ ఉండాలి. శత్రువుల గవనిల్ని స్వాధీనపరచుకోగలిగినటువంటి ఒక రోషము కలిగినటువంటి ఏలియా జీవితం మనకు ఉండాలి. ఎప్పుడైతే మనము అలాంటి రోషము కలిగినటువంటి ప్రతిష్టత కలిగినటువంటి జీవితాన్ని మనము జీవించగలుగుతామో, నిశ్చయముగా బలము కలిగిన గొప్ప జన సమూహముగా, యవన కాలమందు పుట్టినటువంటి కుమారులముగా శత్రువుల యొక్క గవనిల్ని మనము స్వాధీనపరచుకుంటాం. యవన కాలమందు పుట్టిన కుమారులు అన్నారు. దేవుడు అబ్రహామునకు కుమారుని ఇచ్చినప్పుడు ఏ కాలంలో ఇచ్చాడు? యవన కాలంలో ఇచ్చాడా? వృద్ధాప్యంలో ఇచ్చాడా? అబ్రహాముకు దేవుడు బిడ్డనిచ్చినప్పుడు, కుమారుని ఇచ్చినప్పుడు యవన కాలంలో ఇచ్చాడా? ముసలితనంలో ఇచ్చాడా? ముసలితనంలో ఇచ్చాడు. మరి వాక్యము 127వ కీర్తనలో అంటాడు, ఏమంటాడు తెలుసా? ఇదిగో యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాలైతే, మరి ముసలితనమందు పుట్టిన కుమారుడు ఎవరి చేతిలో ఏ బాణం అది? బాణం ఎంత పదునైనదైనా, బాణం ఎంత షార్ప్గా ఉన్నప్పటికీ కూడా అది బలవంతుని చేతిలో ఉంటే కదా దాన్ని వెళ్ళేటువంటి వేగము, అది శత్రువుని గుండెని చీల్చేటువంటి విధానము ఆధారపడి ఉంటది. బలవంతుని చేతిలో ఉండాలి కదా. అది యవన కాలం మందు పుడితే అలా బలవంతులుగా ఉంటారు అన్నాడు. కానీ అబ్రహాముకు దేవుడు బిడ్డనిచ్చినప్పుడు ఎప్పుడు ఇచ్చాడు తెలుసా? ఆమె ఎప్పుడు ఇచ్చాడు? వృద్ధాప్యంలో ఇచ్చాడా? యవన కాలంలో అబ్రహామును కుమారుని ఇచ్చాడా దేవుడు? చెప్పండి. అబ్రహామునకు దేవుడు యవన కాలంలో ఇచ్చాడా? వృద్ధాప్యంలో ఇచ్చాడా? గట్టిగా చెప్పాలి. ఏ కాలంలో ఇచ్చాడు ఆయన? ఏ కాలం?
వృద్ధాప్యం.
వృద్ధాప్యమా? కాదు, యవన కాలంలో ఇచ్చాడు.
అబ్రహామునకు దేవుడు వృద్ధాప్యంలో కాదు ఇచ్చింది. దేవుడు వాగ్దానం చేసినాడు. అబ్రహాము యొక్క వయసు 75 సంవత్సరాలు. దేవుడు మాట్లాడినప్పుడు నీకు సంతానం ఇస్తానని చెప్పినప్పుడు అబ్రహాము యొక్క వయస్సు 75 సంవత్సరాలు. దేవుడు తన వాగ్దానము నెరవేర్చడానికి దేవుడిచ్చిన వాగ్దానం మీద విశ్వాసం ఉంచినటువంటి అబ్రహాము ఎన్నో సంవత్సరంలో దేవుడిచ్చాడు ఆయన? 100వ సంవత్సరం అంటే 75వ సంవత్సరంలో వాగ్దానం చేస్తే 100వ సంవత్సరానికి ఎన్ని సంవత్సరాలు అయింది? 25 ఇయర్స్ విశ్వాసం ఒక బలమైనటువంటి యవ్వన కాలానికి వచ్చింది అది. హల్లెలూయా. నువ్వు చూడవలసింది శరీరం కాదు, ముడతలు పడిన శరీరం కాదు, ఒలిగిపోతున్న శరీరం కాదు. అబ్రహాములో ఉన్న విశ్వాసం 75వ సంవత్సరంలో ప్రారంభమైతే అది 25 సంవత్సరాలకి మంచి యవన కాలానికి, మంచి బలమైనటువంటి కాలానికి, మంచి బలమైన జన్మను కనడానికి కావలసినటువంటి ఒక విశ్వాసపు యొక్క జీవితాన్ని అబ్రహాము కలిగి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన విశ్వాసము యవ్వన కాలానికి వచ్చిందా? మన విశ్వాసము బలవంతులను కనగలిగినటువంటి యవ్వన జీవితానికి వచ్చిందా? శరీరము కాదు, భౌతికపరమైనటువంటిది కాదు, కృషించిపోయేటువంటి శరీరం గురించి కాదు మాట్లాడేది. అంతరంగమందున్నటువంటి నూతన పురుషుని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నూతన పురుషుని యొక్క విశ్వాసం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన నూతన పురుషుని యొక్క పరిశుద్ధతను గురించి మాట్లాడుతున్నాడు. ఆయన నూతన పురుషుని యొక్క బలమును గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అబ్రహాముకి విశ్వాసము 25 సంవత్సరాలు మంచి పాకానికి వచ్చాడు, మంచి యవనానికి వచ్చాడు, మంచి కాలానికి వచ్చాడు. అప్పుడు దేవుడు ఒక కుమారుని దేవుడిచ్చాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. అబ్రహాము అంటున్నాడు, ఇదిగో నీ సంతానము నిశ్చయముగా, నీ సంతానము నిశ్చయముగా ఏం చేస్తుందో తెలుసా? శత్రువుల యొక్క గవిని స్వాధీనపరచుకుంటుందని దేవుడు మాట్లాడాడు. ఇదిగో తర్వాత తన కుమారుడికి వివాహం చేయడానికి అబ్రహాము తన యొక్క దాసుని పంపించి ఒక పెండ్లి కుమార్తెని తీసుకురావడానికి పంపిస్తే ఆ పెండ్లి కుమార్తె ఆ ఇంటి నుంచి వచ్చేస్తున్నటువంటి సమయంలో తన సహోదరులు, తన ఇంటి వారు ఆమె ఏమని దీవించారో తెలుసా మీకు? ఆది కాండము 24వ అధ్యాయము 58వ వచనం చదవండి. ఆది కాండం 24వ అధ్యాయం.
రిబ్కాను పిలిచి, ఈ మనుషునితో కూడా వెళ్ళదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళదనెను.
రిబ్కాను పిలిచి ఈ మనుష్యునితో కూడా వెళ్ళుదువా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళెదను నేను.
కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను,
కాబట్టి వారు తమ సహోదరి అయినటువంటి రిబ్కాను, ఆమె దాదీని, అబ్రహాము సేవకుని
ఆమె దాదీని, అబ్రహాము సేవకుని, అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, నీవు వేల వేలకు తల్లి
సాగనంపినప్పుడు వారు రిబ్కాతో, మా సహోదరి, నువ్వు వేల వేలకి తల్లి వగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరుచుకుంటారని వారు దీవిస్తున్నారు వాళ్ళు.
సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరచుకుంటారు.
వాళ్ళకి ఎలా తెలిసింది? రిబ్కా యొక్క సహోదరులకి ఎలా తెలిసింది? రిబ్కా యొక్క ఇంటి వారికి ఎలా తెలిసింది? వాళ్ళు దీవించేటప్పుడే ఎలా దీవిస్తున్నారు అని అంటే, ఇదిగో అబ్రహాముని దేవుడు దీవించినప్పుడు ఏ దీవెనైతే మాట్లాడాడో, శత్రువుల యొక్క గవిని సంతానం స్వాధీనపరచుకుంటారని మాట్లాడుతున్నారు. అలాగే ఇక్కడ ఆ యొక్క రిబ్కా యొక్క సహోదరులు, రిబ్కా యొక్క ఇంటి వారు ఆమెను ఇంటి నుంచి పంపించేటప్పుడు ఏమని పంపించారో తెలుసా? నువ్వు ఏమని పంపించారో తెలుసా? నువ్వు ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి వారితో పోరాడతావనో, ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి వారికి విరోధంగా నిలబడతావనో కాదు. నువ్వు ఏ ఇంటిలోనికి వెళ్తావో, నువ్వు ఏ సంఘంలోనికి వెళ్తావో, నువ్వు ఏ దైవజనుడి యొక్క నడిపింపులోనికి వస్తావో, నువ్వు ఏ ప్రతిష్టతలోనికి వస్తావో, వచ్చినటువంటి నీవు నేను దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో శత్రువుల గవనులు ఉండిపోయినాయి. ఆ శత్రువుల యొక్క గవనుల్ని మనము స్వాధీన పరుచుకున్నటకు దేవుడు రిబ్కా వంటి బిడ్డలుగా దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడు. ఆయన రిబ్కాను దీవిస్తున్నాడు, రిబ్కాను ఆశీర్వదిస్తున్నారు వాళ్ళు. ఇదిగో నీవు నిశ్చయముగా సంతానం కంటావు. నీ సంతానం ఏం చేస్తుందో తెలుసా? శత్రువుల గవిని వారు స్వాధీనపరుచుకుంటారు. శత్రువుల యొక్క గవిని వారు స్వాధీనపరుచుకుంటారు. ఏదో అందరికీ సంతానం ఉన్నది కనుక నాకు కూడా సంతానం కావాలను, అందరికీ బిడ్డలు ఉన్నారు కనుక నాకు బిడ్డలు కావాలను కాదు. ఒక దైవికమైనటువంటి బిడ్డ, ఒక దైవికమైనటువంటి కుమార్తె ఏమని ఆలోచించాలో తెలుసా? ఇదిగో పగవారి గవిని స్వాధీనపరచుకోవాలి. ఎందుకు ఈ పగ? ఈ పగ ఎక్కడి నుంచి ప్రారంభమైంది? దీని లోతైనటువంటి అనుభవాలు చాలా లేఖనాల్లో ఉన్నాయి, మీరు నేర్చుకోవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాలు ఆయన దగ్గర కూర్చుంటే మనకు నేర్పిస్తాడు. ఆయన తన తర్వాత వచ్చినటువంటి యాకోబు వెళ్ళిపోతున్నాడు, అలా ప్రయాణం చేసుకుని వెళ్ళిపోతున్నాడు, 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 వెళ్ళిపోతున్నాడు. అలా వెళ్ళిపోతున్నటువంటి యాకోబుని దర్శించినటువంటి దేవుడు 28వ అధ్యాయం 16వ వచనం 17వ వచనంలో యాకోబు మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు తెలుసా?
యాకోబు నిద్ర లేచి తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, ఇది నాకు తెలియకపోయెననుకుని
యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు, అమ్మో ఇది నాకు తెలియకపోయినే అనుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అని.
భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి పరలోకపు గవిని ఇదే.
హల్లెలూయా. ఎందుకు ఆ దేశం మనకు కావాలి? ఎందుకు మనకు ఆ స్వాస్థ్యం కావాలి? మనం ఎందుకు దాన్ని స్వాధీనపరచుకోవాలంటే, నువ్వు పరలోకానికి వెళ్ళి గవిని అక్కడే ఉంది, నీ ఎంట్రన్స్ అక్కడే ఉన్నది. నిన్ను అందులోనికి వెళ్ళనివ్వకుండా, స్వాస్థ్యంలోనికి వెళ్ళకుండా, విశ్రాంతిలోనికి వెళ్ళకుండా, నీ వాగ్దాన దేశంలోనికి వెళ్ళకుండా, ఇదిగో నీ గవిని, నీ ఇంటిని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. పేరు నీ పేరు మీద ఉన్నది, పత్రాలన్నీ కూడా నీ పేరు మీద ఉన్నాయి, కానీ ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు దేశము నీది, స్థలము నీది. దేవుడు డాక్యుమెంట్ రాసినప్పుడు నీ పేరుని రాశాడు, నా పేరుని రాశాడు. ఇప్పుడు ఈ డాక్యుమెంట్ అంతా మన పేరును ఉంటే 430 సంవత్సరాలుగా వాళ్ళు అక్కడే ఉండి ఇల్లులు కట్టుకుని, కోటలు కట్టుకుని, పట్టణాలు కట్టుకుని అది వాళ్ళ సొంతమైనట్టుగా వాళ్ళు ఉండిపోయారు.
వాళ్ళు సొంతమైన దట్టుగా సొంతమైన దానిగా వాళ్ళు చలామణి అయిపోతున్నారు. ఎందుకు కావాలి ఈ దేశం? ఇంకా మిగిలిన ఏ దేశాలు లేవా? మిగిలిన ఏ ప్రాంతాలు లేవా? ఉన్నాయి. కానీ అక్కడ పరలోకపు గవిని ఉంది. హల్లెలూయా. అక్కడ పరలోకపు గవిని ఉన్నది, అక్కడ దేవుని మందిరం ఉన్నది, అక్కడ దేవుడు ఉన్నాడు, అక్కడ యేసు క్రీస్తు అనబడినటువంటి మన రక్షకుడు జన్మిస్తాడు. అక్కడ మన రక్షకుడు యేసు క్రీస్తు మన పాపముల కొరకు రక్తాన్ని చిందిస్తాడు, రక్తాన్ని కారుస్తాడు. ఆయన అక్కడ తన పాదములు పెట్టాడు ఆయన. మరి ఆ దేశం వద్దనుకుంటే ఎలాగా? ఆ దేశం కోసం యుద్ధాలు చేయకపోతే ఎలాగా? ఆ దేశం కోసం మనం పోరాడకపోతే ఎలాగా? ఆ దేశంలో ఎందుకు మనకు ఆ దేశం కావాలి అని అంటే, ఆ దేశము దేవుడు మన కొరకు కట్టినటువంటి మహిమ కలిగినటువంటి దేశం అది. అది జీవం కలిగినటువంటి పట్టణం అది. అది సీయోను కొండ ఉన్నటువంటి పట్టణం అది. అక్కడ పరిశుద్ధులు ఉన్న పట్టణం అది. అది ప్రవక్తలు ఉన్న పట్టణం అది. అది నీతిమంతులు ఉన్నటువంటి పట్టణం అది. అది విశ్వాసులు ఉన్న పట్టణం అది. యేసు రక్తం చేత పరిశుద్ధపరచబడిన పరిశుద్ధులు ఉన్నటువంటి పట్టణం అది. మరి ఆ పట్టణం కాకపోతే మనం ఏ పట్టణం కోరుకుంటాం? ఆ దేశం కాకపోతే ఏ దేశం కోరుకుంటాం? దాన్ని స్వాధీనపరచుకోకపోతే దేన్ని మనము స్వాధీనపరచుకుంటాం? పాలు తేనెలు ప్రవహించే దేశం అది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాపులు కాదు, సంవత్సరమునకు 12 కాపులు కాసేటువంటి దేశం అది. నా పితరులు జీవించినటువంటి దేశం అది. విశ్వాసులు జీవించిన దేశం అది. దేవుడి కొరకు బలిపీఠాలు కట్టినటువంటి దేశం అది. దేవుడి కొరకు రోషము పూని దేవుడి కొరకు యుద్ధాలు చేసినటువంటి దేశం అది. నా దేవుని సింహాసనం ఉన్న దేశము, నా దేవుడు ఆరాధించబడుతున్నటువంటి దేశము, నా ప్రభువు నా కొరకు కల్వరి సిలువలో వేలాడినటువంటి దేశం అది. ఆ దేశం కాకపోతే, ఆ స్థలం కాకపోతే, దానిని కాకపోతే మరి నేను ఏం కోరుకుంటాను? నాకేం కావాలి? దాని కొరకు నేను యుద్ధాలు చేయొద్దా? దాని కొరకు నేను పోరాడొద్దా? దాని కొరకు శత్రువుల యొక్క గౌరవం నేను స్వాధీనపరచుకోవద్దా? హల్లెలూయా, హల్లెలూయా. యాకోబుకు తెలిసింది, అమ్మో ఇది పరలోకపు గవిని, దేవుని మందిరం ఇక్కడ ఉన్నది, ఇక్కడికి వెళ్లకుండా, నేను ఇక్కడికి రాకుండా ఏవి అడ్డుపడుతున్నాయో, ఏవి ఆటంకపరుస్తున్నాయో ఆ పాతాళ లోక ద్వారములు నిలువ నేరని ఒక అభిషేకాన్ని దేవుడు మన మీద కుమ్మరిస్తున్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేన్ని ఏవి నిన్ను అడ్డుకోలేవు, ఏవి నిన్ను ఆపలేవు. ఎందుకొరకంటే నీకు దేవుడు పరలోకం నుంచి నీకు కావలసిన ఒక బలమైన ఆహారాన్ని దేవుడు ఇస్తున్నాడు ఆయన. ఒక బలమైన అభిషేకాన్ని ఇస్తున్నాడు ఆయన. మిమ్మల్ని దాటించగలిగిన ఒక నాయకుడిని ఇస్తున్నాడు ఆయన. అన్ని దేవుడు ఇచ్చిన తర్వాత, యాజకులు ఇచ్చిన తర్వాత, వారి భుజాల మీద మందసం ఉన్న తర్వాత, ఒక బలమైన దుప్పటి, ఒక అభిషేకము మన మీదకి దిగి వచ్చిన తర్వాత యొర్దాను ఏం నిలబడుతుంది, ఎర్ర సముద్రం ఏం నిలబడుతుంది, మరొక యెరికో ఏం నిలబడుతుంది, మరొక హాయి ఏం నిలబడుతుంది. నీ ముందు నిలబడగలిగినటువంటి శక్తి ఈ భూలోకంలో దేనికి లేదు. ఆమేన్, హల్లెలూయా.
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 అబ్రహాముతో అన్నాడు, నీ సంతానం శత్రువుల యొక్క గవిని స్వాధీనపరచుకుంటారు. రిబ్కాతో వారి సహోదరులు అంటున్నారు, ఇదిగో నీ సంతానం నిశ్చయముగా తమ శత్రువుల యొక్క గవిని, పగవారి గవిని వారు స్వాధీనపరచుకుంటారు. ఆ గవినేంటో చూశాడు, ఆ గవినేంటో చెప్పాడు. ఇదిగో ఇది మామూలు గవిని కాదు, ఇక్కడికి దేవదూతలు దిగొస్తారు, దేవదూతలు ఎక్కి వెళ్తా ఉంటారు. ఇక్కడికి యేసుక్రీస్తు దిగి వస్తాడు, ఇక్కడ యేసుక్రీస్తు మరలా పరలోకపరంగా ఆరోహణం అవుతాడు. ఇక్కడికే పరిశుద్ధాత్మ దేవుడు మేడగది మీదకి దిగి వస్తాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ప్రియ సంగమా, మనం స్వాధీనపరచుకోవాలి. ఎందుకు స్వాధీనపరచుకోవాలంటే ఆ దేశం అలాంటిది, ఆ దేశంలో ఉన్న జనులు అలాంటి వాళ్ళు, ఆ పూర్వీకులు అలాంటి వాళ్ళు, ఆ పితరులు అలాంటి వాళ్ళు, ఆ ప్రవక్తలు అలాంటి వాళ్ళు, వారి అభిషేకం అలాంటిది, ఆ దేశం యొక్క శ్రేష్టత అలాంటిది అది. అందుకొరకు మనం స్వాధీనపరచుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు వారు ఎప్పుడైతే యొర్దాను దాటారో, ఆ యొర్దాను దాటగానే వారికి ఎదురైనటువంటి మొట్టమొదటి అనుభవం ఏంటో తెలుసా? యెరికో. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 5 నుంచి 5, 7 వచనాలు చదవండి. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం.
వారెక్కడ నుండి వచ్చిరో నేను ఎరుగను.
వారు ఎక్కడి నుంచి వచ్చిరో నేను ఎరుగను.
చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను
చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను
ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి.
ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి.
వారెక్కడికి పోయిరో నేను ఎరుగను.
వారు ఎక్కడికి వెళ్ళిరో నేను ఎరుగను.
మీరు వారిని శీఘ్రముగా తరిమితిరా పట్టుకొందురు
వారు శీఘ్రముగా వారిని తరిమితిరా మీరు పట్టుకొందురు అని చెప్పి
అని చెప్పి తన మిద్దె మీదకి ఆ ఇద్దరిని ఎక్కించి
ఆ మిద్దె మీదకి ఇద్దరిని ఎక్కించి
దాని మీద రాసి వేసి ఉన్న జనుపు కట్టెలో వారిని దాచిపెట్టెను.
రాసి వేసి ఉన్న జనుపు కట్టలో వారిని దాచిపెట్టెను.
ఆ మనుషులు
ఆ మనుషులు యొర్దాను దాటు రేవుల మార్గముగా వారిని తరిమిరి. తరిమిపోయిన మనుషులు బయలు వెళ్ళితోడగానే గవిని వేయబడెను. చూడండి, ఏదైతే అబ్రహాముతో దేవుడు మీరు గవిని స్వాధీనపరచుకోవాలన్నాడో, వీళ్ళు ఉన్న ప్రతి పట్టణాన్ని కూడా ఈ వాగ్దాన దేశంలోనికి యొర్దాను దాటిన తర్వాత ప్రతి పట్టణం కూడా వీళ్ళు ఎలా కట్టుకున్నారు అని అంటే పెద్ద పెద్ద ప్రాకారాలు కట్టేసి ఆ ప్రాకారాలకి ఒకే ఒక గవిని పెట్టేవారు వాళ్ళు. ఆ పట్టణంలోనికి వెళ్ళాలన్నా ఆ ద్వారము గుండానే వెళ్ళాలి, ఆ పట్టణంలో నుంచి రావాలన్నా ఆ గవిని గుండానే రావాలి, మరొక దారి లేదు. శత్రువులు రావాలన్నా, వేగుల వారు రావాలన్నా, కొత్త వారు రావాలన్నా, పాత వారు రావాలన్నా, ఎవరు వచ్చినా అక్కడ పురద్వారము దగ్గర, అక్కడ గవినుల దగ్గర పెద్దలు ఉంటారు. ఎవరు వచ్చారో తెలిసిపోతుంది. ఇదిగో వేగుల వారు వచ్చారంటే ఎవరో ఈ దేశాన్ని చూడటానికి వేగుల వారు వచ్చారంట. ఈ విషయం రాజుకి వెళ్ళిపోయింది సమాచారం. యెరికో వేశ్యుల యొక్క గృహములు కలిగినటువంటి స్థలం అది. వేశ్యులు నివసిస్తున్నటువంటి స్థలాలు అవే. యెరికో నుంచి ఒక యెరూషలేము నుంచి ఒకడు యెరికోకి కిందకి దిగి వచ్చేస్తున్నాడంట. కిందకి వెళ్ళిపోయేటువంటి అనుభవాలు అవి, కిందకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు అవి, దొంగల చేతికి చిక్కబడేటువంటి పరిస్థితులు అవి. అలాంటి యెరికోని గురించి మాట్లాడుతూ అన్నాడు. ఇదిగో యెరికో యొక్క గవిని గురించి మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి ఎన్కౌంటర్ దేని మీద అంటే